ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు ISB మాజీ OSD Prabhakar రావుతో పాటు మరో కీలక నిందితుడు శ్రవణ్ రావును విదేశాల నుంచి రప్పించేందుకు మార్గం సుగమమైంది. వారిద్దరిపై రెడ్ కార్నర్ నోటీస్ జారీ అయింది. ఈ మేరకు ఇంటర్పోల్ నుంచి సీబీఐ ద్వారా రాష్ట్ర CIDకి సమాచారం అందింది. వారిద్దరిని వీలైనంత త్వరగా తీసుకురావడంపై కేంద్రంతో పోలీసులు సంప్రదింపులు ముమ్మరం చేశారు.
రాష్ట్రంలో కలకలం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ముందడుగు పడింది. ప్రధాన నిందితుడు ISB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, మరో నిందితుడు శ్రవణ్ రావుపై రెడ్ కార్నర్ నోటీసు జారీ కావడంతో కేంద్ర హోంశాఖతో హైదరాబాద్ పోలీసులు సంప్రదింపులు చేస్తున్నారు. రెడ్ కార్నర్ నోటీసు జారీని అమెరికాలోని United States Department of Homeland Security DHSకి సమాచారమిచ్చే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. ఆ సమాచారం DHSకు చేరితే వారిద్దరినీ అమెరికాలో ప్రొవిజనల్ అంటే తాత్కాలిక అరెస్టు చేయొచ్చు. అనంతరం డిపోర్టేషన్ ప్రక్రియ ద్వారా అమెరికా నుంచి భారత్కు పంపే అవకాశం ఉంది. అయితే తమ ప్రొవిజనల్ అరెస్టును అక్కడి న్యాయస్థానంలో వారు ఛాలెంజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే రాజకీయ కక్ష సాధింపులో భాగంగా తమను వేధిస్తున్నారని, రాజకీయ ఆశ్రయం కల్పించాలంటూ నిందితులు పిటిషన్ దాఖలు చేసినందున అక్కడి కోర్టు ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకోవచ్చని భావిస్తున్నారు. ఒకవేళ అక్కడ ఊరట లభించకపోతే మాత్రం డిపోర్ట్ చేయడం ఖాయం. అప్పుడు వారిద్దరినీ అమెరికా నుంచి విమానంలో భారత్కి తిప్పి పంపనున్నారు. ఇప్పటికే వీరిద్దరిపై అన్ని విమానాశ్రయాల్లో లుకౌట్ సర్క్యులర్ జారీ అయి ఉన్నందున వారిని విమానాశ్రయంలోనే ఆపి హైదరాబాద్ పోలీసులకు సమాచారం అందించాల్సి ఉంటుంది. వారిద్దరినీ హైదరాబాద్కు రప్పించగలిగితే ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తు రాజకీయ మలుపు తిరిగే అవకాశం కనిపిస్తోంది. వైద్య చికిత్స నిమిత్తం అమెరికాలోని ఇల్లినాయిస్ అరోరాలో ఉన్నట్లు ప్రభాకర్ రావు, మియామిలో ఉన్నట్లు శ్రవణ్ రావు గతంలో కోర్టుకు సమాచారమిచ్చారు. అధికారులకు సహకరిస్తామని చెప్పి అనంతరం మొహం చాటేగా దర్యాప్తునకు సహకరించకుండా నిందితులిద్దరూ విదేశాలకు పారిపోయారని పోలీసులు ప్రాంతీయ పాస్పోర్టు కార్యాలయానికి నివేదిక పంపి ఆ ఇద్దరి పాస్పోర్టును ఇప్పటికే రద్దు చేయించారు. విచారణకు హాజరు కాకుండా తప్పించుకుంటున్నందుకు ప్రకటిత నేరస్తులుగా గుర్తించాలంటూ న్యాయస్థానంలో పిటిషన్లు దాఖలు చేశారు. ఇదిలా ఉండగానే రెడ్ కార్నర్ నోటీసు జారీ కావడం ప్రాధాన్యం సంతరించుకుంది. కేసులో ఇప్పటికే అరెస్టైన మాజీ పోలీసు అధికారులు ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న సహా విశ్రాంత OSD Radhakishan Rao వాంగ్మూలాలన్నీ అధికారులు నమోదు చేశారు. ప్రభాకర్రావు, శ్రవణ్ రావునే కీలక నిందితులుగా చెప్పినందున వారిద్దరినీ విచారించేస్తే ఫోన్ అక్రమ ట్యాపింగ్ వెనకున్న సూత్రధారుల్ని కనిపెట్టొచ్చని పోలీసులు భావిస్తున్నారు. అప్పుడే ఈ అక్రమ వ్యవహారం వెనుక రాజకీయ పెద్దల ప్రమేయంపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడనుంది.